అందరికీ నమస్కారం. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీవీ యాజమాన్యం, వారి స్టాఫ్ రిపోర్టర్లు అందరు కలిసి తెలుగుదేశం పార్టీ మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద వారి అనుచరులంటూ ఒక అవాస్తవమైన, నిరాధారమైన, ఆధారాలు లేని, సాక్ష్యాలు లేని, ఎటువంటి సాక్ష్యాధారాలు లేని ఒక కథనాన్ని వండి వార్చారు. ఈ మధ్య వీరికి తగ్గిపోతున్న పాపులారిటీ కానీ, ఆర్టీవీ విషయంలో రేటింగ్ విషయంలో కానీ, వారికి ప్రకటనలు రాకపోవడం మూలంగా, వారికి ప్రజల్లో ఆదరణ కోల్పోవడం మూలంగా ఒక ప్లాన్ ప్రకారం అధికార పార్టీని టార్గెట్ చేస్తూ, అందులో కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ ఏదో ఒక సంచలనానికి తెరదీయాలి, ఈ విధంగానైనా మనం ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మన రేటింగ్ని పెంచుకోవాలి, తద్వారా లబ్ధి పొందాలి, వెంటనే రాత్రి రాత్రి TV9 లాగా పాపులర్ అయిపోవాలి అనే ఒక ఉద్దేశంతో వీరు కలిపిన పులిహోర ఏ విధంగా పని చేయదని నేను ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే పత్రికలు, ఛానళ్ళు నడిపే వాళ్ళు కొన్ని విలువలకు కట్టుబడి వాటిని పాటిస్తూ నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చెప్పగలిగే ధైర్యం ఉండాలి. ఏదైనా ఒక కథనాన్ని ప్రచురించే ముందు, తెలియజేసే ముందు, టెలికాస్ట్ చేసే ముందు మన దగ్గర ఏవైనా సరైన ఆధారాలు ఉంటేనే వాటిని ప్రసారం చేయాలి. లేని పక్షంలో ఎటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఇప్పుడు ఆర్టీవీ వారు చూడబోతున్నారు. త్వరలోనే ఇందుకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వీరికి లీగల్ నోటీస్ పంపించడం, అలాగే న్యాయ పోరాటం చేయడం తప్పకుండా జరుగుతుంది. ముఖ్యంగా మా కడప నియోజకవర్గం సంబంధించి మా ఎమ్మెల్యే గారైన శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారి మీద ఈ కథనాన్ని ప్రచారం చేశారు. ఎటువంటి ఆధారం లేనప్పటికీ కనీసం ఈ విధంగా మీ గురించి అనుకుంటున్నారని వారిని సంప్రదించకపోవడం, అలాగే వారి భర్తగారైన టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు కానీ పొలిట్ బ్యూరో అయిన శ్రీనివాసరెడ్డి గారిని సంప్రదించకుండా ఈ విధమైన ఆరోపణలు మీ మీద వస్తున్నాయి, మీకు ఏమైనా సమాధానం చెప్తారని కనీస మినిమం కట్టసితో అయినా కూడా వాళ్ళని సంప్రదించకుండా ఇలాంటి కథనాలు ప్రచారం చేయడం చాలా దారుణం. వీటిని నేను నిర్వర్ధంగా ఖండిస్తున్నాను. మీరు ఇలాంటి కథనాలు ఎందుకు ప్రచారం చేశారని మేము ఆలోచిస్తే, తిరుపతి లడ్డు కల్తీ అనే విషయం ఇప్పుడు దేశవ్యాప్తంగా, ముఖ్యంగా రాష్ట్రంలో సంచలనం రేపుతున్న విషయం. మీరు ఈ వైసీపీ వారితో కలిసి దీన్ని తప్పుదోవ పట్టించడానికి, ప్రజలను దారి మళ్లించడానికి వేరే ఒక కోణంలో ఏదైనా అలజడి చేయాలి, ఒక సంచలన వార్తా కథనాన్ని తెర మీద తేవాలనే ఉద్దేశంతో మీరు పక్కాగా వైసీపీ వారితో కలిసి ఈ కథనాన్ని సృష్టించారని బాగా అర్థమవుతూ ఉంది. కానీ తెలుగు రాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వారు, ఇలాంటి వాటిని అస్సలు పట్టించుకోరన్న జ్ఞానం మీకు ఉండాలి. TV9 Ravi Prakash గారు, మిమ్మల్ని TV9 నుంచి ఎందుకు తన్ని తగిలేశారో మీకు బాగా గుర్తుంటుంది. TV9 నుంచి పారిపోయి ఎక్కడో దాక్కొని ఎన్నో కేసులను ఎదుర్కొని తరువాత వచ్చి ఆర్టీవీ స్థాపించుకున్నారు, సంతోషం. కానీ గతంలో రవిప్రకాష్ గారు అంటే ఒక మంచి విలువలతో కూడిన ప్రసారాలు చేస్తారు, వీరితో కూడిన సంపాదకీయాలు చేస్తారు, విలువలతో కూడిన ఈ జర్నలిజాన్ని ఆయన చూస్తారని ఒక పేరుండేది. ఎప్పుడైతే TV9 నుంచి మిమ్మల్ని బహిష్కరించారో అప్పుడే ఆ విలువ పోయింది. ఇప్పుడు మీరు కొత్తగా ఆర్టీవీ పేరుతో మళ్ళీ ప్రజల్లోకి వచ్చారు. ఇలాంటి తప్పుడు కథనాలు ప్రసారం చేసే ముందు ఒకసారి వీటిని అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించుకొని చేసి ఉంటే బాగుండేది. మీరు ఆరోపణలు చేసిన వ్యక్తులు సామాన్యమైన వాళ్ళు కాదు. దీనిలో మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అది కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగా మీరు ఈరోజు ఇంత ధైర్యంగా ఈ కథనాన్ని ప్రచారం చేశారంటే మీ వెనుక ఏ పార్టీ ఉందో, ఎవరు దీనికి డబ్బులు పెట్టారో, ఎవరు మిమ్మల్ని ముందు నుంచి నడిపించారో ప్రజలందరూ స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా మా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి విషయానికి వస్తే, మీరు ఇక్కడ లోకల్గా వైసీపీ నాయకులతో అంటగాగిన విషయం మాకు అందరికీ తెలుసు. ఎవరైతే మీకు తప్పుడు సమాచారాన్ని అందించారో, ఎవరైతే మిమ్మల్ని మా ఎమ్మెల్యే గారి మీద బురద జల్లే ప్రయత్నం చేయమని చెప్పారో, ఎవరై దీని వెనకుండి నడిపించేది అందరూ కూడా మాకు స్పష్టంగా తెలుసు.
ఎవరైతే ఈ కోవర్ట్ ఆపరేషన్కు పాల్పడుతున్నారు, ఎవరైతే ఇటువంటి దురాఘాతాలు పాల్పడుతున్నారు, ఎమ్మెల్యే గారిని అలాగే శ్రీనివాసరెడ్డి అన్నగారి ప్రతిష్టను దిగజార్చే విధంగా ఇలాంటి కథనాలు సృష్టించి తప్పుడు ప్రచారం చేసి వారిని ఏదో విధంగా కడప నియోజకవర్గంలో కానీ పార్టీలో కానీ అన్పాపులర్ చేయాలని మీరు చేసే ఏ ప్రయత్నాలు కూడా ఫలించవని నేను ఈ విధంగా స్పష్టంగా మీకు చెప్పదలుచుకున్నాను. మీరు ఎటువంటి కోవర్ట్ ఆపరేషన్లు చేసినా, మీరు ఎటువంటి వెన్నుపోటు పొడిచే కథనాలు ప్రచురించినా, మీరు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినా కూడా వాసన్న గారు కానీ మాధవిరెడ్డి.